10th day of breakfast series కారభక్ష్యాలండి. చూసి బొబ్బట్లు అనుకున్నారు కదా, అస్సలు కాదండి, కారభక్ష్యాలు ఇవి. సో 1 గ్లాస్ ఆఫ్ బొంబాయి రవ్వకి 3 గ్లాసుల నీళ్ళు అనేవి తీసుకొని ఎసరుకు పెట్టుకున్నాను. గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేస్తూ లూజ్గా కలుపుకోవాలి. సగం గోధుమ పిండి సగం మైదా పిండి అయినా వాడుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ మొత్తం గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండి కూడా ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే ఒక గ్లాస్ గోధుమ పిండి అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో నీళ్ళు మసలడానికి వచ్చినాయి కదా, ఇందులో ఒక 1.5 స్పూన్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఉప్పు కారం కొంచెం ఎక్కువ ఉంటేనే ఇందులో బాగుంటుంది, ఎందుకంటే పిండి కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి పిండికి సరిపోయేంత కూడా కలుపుకొని వేసుకోవాలి. సో ఇక్కడ వాటర్ అనేవి మనకి బాయిల్ అవుతున్నాయి కదా, అందులో కొద్దిగా జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా జీలకర్ర కూడా వేసాను. వేసి ఒక్కసారి కలబెట్టుకొని మనం క్లీన్ చేసి ఉంచుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, అది కూడా వేసేసి లమ్స్ రాకుండా నీట్గా కలబెట్టుకోవాలి. ఏంటంటే స్టవ్ అనేది కొంచెం సిమ్లో ఉంచుకోవాలి, లేదంటే మొత్తం ఉండలు ఉండలు అవుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు మనకి రవ్వ అనేది దగ్గరగా వచ్చేసింది. అట్లా వచ్చేంత వరకు కలబెడుతూనే ఉండాలి. సో ఇవి వచ్చేసి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ అండ్ కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసి అందులో వేసి మొత్తం దగ్గరికి వచ్చేదాకా కలుపుకొని మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే మనకి కన్సిస్టెన్సీ ఉండలకి సరిపోతుంది. సో నెక్స్ట్ పూరి ప్రెస్ తీసుకొని దానికి ఒక కవర్ పెట్టి ఆయిల్ వేయాలి. ఒక పోర్షన్ గోధుమ పిండి ముద్దను తీసుకొని ఇలా చపాతీలాగా అయ్యాక మనం చల్లారబెట్టుకున్న బొంబాయి రవ్వ ముద్ద ఉంది కదా, సో అది కూడా అందులో పెట్టేసి మనం బొబ్బట్లు చేసుకుంటాం కదా, సో అట్లానే అది కూడా పెట్టుకొని మళ్ళీ ఇది ఏంటంటే జెంట్లీగా ప్రెస్ చేసుకోవాలి, లేదంటే మొత్తం రవ్వ అనేది బయటకు వచ్చేస్తుంది. సో సింపుల్గా ఒక చిన్న ప్రెస్ ఇస్తే సరిపోతుంది. సో చూడండి, జస్ట్ ఇట్లా అయితే సరిపోతుంది. నెక్స్ట్ దాన్ని ఓపెన్ చేసుకొని చూస్తే చూసారు కదా, కొంచెం ఈవెన్గా హ్యాండ్తో కూడా చుట్టుపక్కల స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని వేడై ఉంచుకున్న పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. వేసుకున్నాక దానిపైన మనము ప్రెస్ చేసి పెట్టుకున్న రవ్వ భక్ష్యాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 సైడ్స్ మంచిగా రోస్ట్ అయ్యేలాగా రోస్ట్ చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన కారభక్ష్యాలు అనేవి అయితే రెడీ అయిపోయినాయి. మీలో ఎంతమందికి కారభక్ష్యాలు తెలుసో, ఎంతమంది మీ ఇంట్లో చేసుకుంటారో కామెంట్ చేయండి. సో ఈ టేస్ట్ కూడా ఎట్లా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. So friends, views అనేవి వస్తున్నాయి కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you for watching.